యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. సియోనులో నుంచి దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవించును గాక, ఆశీర్వదించును గాక. ఆయన బలమైన, ఆశ్చర్యమైన, మహత్తరమైన కార్యాలు మీ అందరి జీవితాల్లో, మీ బ్రతుకుల్లో జరిగించాలని కోరుతూ ఉన్నాం. ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమం ద్వారాగా అనేక మంది ప్రజలు ఆశీర్వదించబడుతున్నారు, దీవించబడుతున్నారు, వర్ధిల్లుతున్నారు, గొప్ప గొప్ప సాక్ష్యాలు ఇస్తున్నారు. వాటన్నిటిని బట్టి ప్రభుని స్తుతిస్తున్నా, ఘనపరుస్తూ ఉన్నాం. మీరు కూడా ఈ వాగ్దానాలు వినుచూ ఉండగా దేవుడు తన బలమైన కార్యాన్ని, అద్భుతమైన కార్యాన్ని, మహిమ కలిగిన కార్యాన్ని మీ జీవితాల్లో పరిశుద్ధాత్మ దేవుడు జరిగించబోతున్నాడు. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రభు మనకిస్తున్నారు. రండి వాగ్దానం చదువుకుందాం. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం. నా నామమున మీరు నన్ను ఏమి అడిగినను అది నేను చేతును. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానం ప్రభు ఇస్తుంది. నా నామమున మీరు నన్ను ఏమి అడిగినా నేను దానిని చేతును. దేవుని బిడ్డలారా, అన్ని నామాల కన్నా పైనామము యేసు నామం. యేసు నామం పలుకుచూ ఉన్నప్పుడే సాతాను వెళ్ళిపోతాడు. యేసు నామం పలుకుతున్నప్పుడే శత్రు వెళ్ళిపోతాడు. యేసు నామం పలుకుతున్నప్పుడే ప్రతి విధమైన సాతాను రాజ్యాలు కూలిపోతాయి. అలాంటి శక్తి కలిగిన నామము యేసు నామం. అందుకని ప్రభు చెప్పి, మీరు నా నామమున ఏమి అడిగినను అది నేను మీకు చేస్తాను. దేవుని బిడ్డలారా, ఆయన నామంలో ఉన్నటువంటి శక్తి ప్రభావాన్ని మనం గమనించినప్పుడు, ఆయన ఏదైనా చేయగలడని మనం విశ్వసించినప్పుడు, నమ్మినప్పుడు మన పట్ల దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. ఉదయకాల సమయంలో ప్రభువుని మీరు ఏమడుగుతున్నారు? ఆయన నామములో ఏమడుగుతున్నారు? ప్రభు చెప్పిన నా నామమును అనగా యేసు నామములో మనం ఏమైతే అడుగుతామో అది మీకు చేయబోతున్నాడు. వివాహం కొరకు అడుగుతున్నారా? గర్భఫలం కొరకు అడుగుతున్నారా? చదువుకున్నారు ఉద్యోగం కొరకు అడుగుతున్నారా? మీ వ్యాపారం కొరకు అడుగుతున్నారా? మీరు విదేశ ప్రయాణాల కొరకు అడుగుతున్నారా? ఒకవేళ కోర్టు కేసు కొట్టివేయబడిని అడుగుతున్నారు? ఎలాంటి శ్రమ అయినా, ఎలాంటి శోధనైనా ఇప్పుడు అడగటానికి మీరు ప్రారంభించండి. ఆయన నామంలో మీరు ఏమైతే అడుగుతున్నారో అది మీకు జరగబోతున్నాయి. హల్లెలూయా. ప్రభువే సెలవిస్తున్నారు, మీరు నా నామమున ఏమి అడిగినను అది మీకు ఇస్తాను అని ప్రభు చెప్తున్నాడు. కాబట్టి ఎంతమంది వాగ్దానం వింటున్నారో ఆయన యందు విశ్వాసం ఉంచి, నమ్మకం ఉంచి, ఈ వాగ్దానం ద్వారా ప్రభు నాతో మాట్లాడాడు, ఆయన నామములో ఇది అడుగుతున్నా నేను నమ్ముతున్నా నా ప్రభు చేస్తాడని, ఆయన నామములో ఇది అడుగుతున్న నా పట్ల కార్యం జరిగిస్తాడని మీరు విశ్వసించి ప్రభుని అడిగినప్పుడు ఆయన నామములో దేవుడు మీ పట్ల గొప్ప కార్యం చేయబోతున్నాడు. ఇల్లు లేదు, స్థలం లేదు, కోర్టు కేసుల్లో ఉన్నాం, అప్పుల్లో ఉన్నాం, పిల్లల మాట వినట్లేదు, రుణాల్లో ఉన్నాం, ఎటు తోయని పరిస్థితిలో ఉన్నాం, గలిబిలిగా ఉన్నాం, ఏంటి నా జీవితం, ఏంటి నా గమ్యం అని నువ్వు కంగారు పడతా ఉన్నావు. అయితే ప్రభు నామంలో అడుగు. ఇప్పుడే యేసయ్యా నాకు అద్భుతం చేయి ప్రభువా, ఇప్పుడే నా నా పట్ల మేలు జరిగించు, నా పట్ల గొప్ప కార్యం చేయి, ఆశ్చర్యమైన కార్యం చేయని ఆయన నామంలో మీరు ఏమైతే అడుగుతున్నారు, రక్షణ, విడుదల, స్వస్థత, ఎలాంటి అద్భుతాన్ని మీరు అడుగుతున్నారో ఆ కార్యాన్ని నా దేవుడు మీ పట్ల జరిగించబోతున్నాడు. ఎంతమంది ఎక్కడ ఉండి ఈ వాగ్దానం వింటున్నారు, ఇప్పటి వరకు మీరు ఎలాగ అడిగారు, కానీ యేసు నామములో ఈ ప్రార్థనలు ఏకీభవించండి. యేసు నామములో అడగడానికి ప్రారంభించండి. ఆయన గొప్ప కార్యం మీ పట్ల చేయబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధము నమ్మకమైన తండ్రి, మీరు నా నామమున ఏమి అడిగినను అది చేస్తానన్న ప్రభువా. శ్రమల్లో ఉన్నవారు, కష్టాల్లో ఉన్నవారు, ఇబ్బందుల్లో ఉన్నవారు, కన్నిట్లో ఉన్నవారు, అనారోగ్యంతో బలహీనతో మంచాల మీద వెంటిలేటర్ల మీద ఉన్నవారు ఎంతో మంది సతమతమైపోతున్న వారు కనబడుతున్నారయ్యా. వారందరూ నీ నామములో ఇప్పుడు ఏమైతే అడుగుతున్నారో అది వారికి జరుగును గాక, ఆ కార్యము వారికి జరుగును గాక. ఈ ఉదయకాల సమయంలో అలాంటి అద్భుతం జరుగును గాక ప్రభువా. బలపరచండి, దీవించండి అయ్యా. నీ ఘనమైన కార్యము జరిగించమడుగుచున్నాను, నీ ఘనమైన అద్భుతం జరిగించమడుగుచున్నాను. ప్రతి విధమైన సాతాను క్రియలు లయపరచి నీ అద్భుతమైన కార్యాన్ని బిడ్డల జీవితంలో జరిగించి మహిమ పొందుమని యేసు నామములో అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ప్రభు మనందరికి ఇచ్చిన వాగ్దానం, మీరు నా నామమున ఏమి అడిగినా అది మీకు చేస్తాను. అడగండి, దేవుని దగ్గర నుంచి పొందుకోండి. అలాంటి కార్యాలు దేవుడు మన పట్ల జరిగించును గాక. ఆమేన్. God bless you.